మహానటి కీర్తి సురేష్ పెళ్లి చేసుకుంది. తన లాంగ్ టైం బాయ్ ఫ్రెండ్ ఆంథోనీతో ఏడడుగులు వేసింది. గోవాలో అంగరంగ వైభవంగా వీళ్ళ పెళ్లి జరిగింది. ప్రస్తుతం పెళ్లి ఫోటోలు సోషల్ మీడియాను షేక్ చేస్తున్నాయి. నిజానికి గత కొంతకాలంగా కీర్తి సురేష్ పెళ్లి వార్తలు సోషల్ మీడియాను షేక్ చేశాయి. ఆ వ్యక్తిని చేసుకుంటుందని, ఫలానా మ్యూజిక్ డైరెక్టర్ను చేసుకుంటుందని పలు వార్తలు వైరల్ అయ్యాయి. అలాంటి టైంలో నేరుగా కీర్తి సురేష్ తన ప్రేమ విషయాన్ని తానే బయటపెట్టేసింది. తన ఇన్స్టాగ్రామ్లో దీపావళి సందర్భంగా తన బాయ్ ఫ్రెండ్తో కలిసి దిగిన ఫోటోను పంచుకుంది. అంతేకాదు, ఆ ఫోటోకి పదిహేనేళ్ల తమ స్నేహబంధం ఇకపై జీవితాంతం కొనసాగుతుందని క్యాప్షన్ కూడా పెట్టింది. కీర్తి సురేష్ తల్లిదండ్రులు కాబోయే అల్లుడికి కట్నం గట్టిగానే ఇచ్చారట. ఇన్సైడ్ రిపోర్ట్స్ ప్రకారం కీర్తి సురేష్కి కాబోయే అతనికి బంగారంతో పాటు కొన్ని ప్రాపర్టీస్ ఇచ్చారట. అంతేకాకుండా హైదరాబాద్లో ఉన్న ప్రాపర్టీస్తో పాటు చెన్నైలో ఉన్న రెండు ఖరీదైన విల్లాలను గిఫ్ట్గా ఇచ్చారట. వీటి వాల్యూ వంద కోట్లకు పైనే ఉంటుందని తెలుస్తుంది. ఇవే కాకుండా ఆస్తిలో సగ భాగం కూడా కీర్తి సురేష్కి వాళ్ళ తల్లిదండ్రులు ఇచ్చినట్లు టాక్.